ఎమ్మెల్యే సీటుకు పది కోట్లు డిమాండ్ చేసిన పెమ్మసాని. ఎమ్మెల్యేలకు డబ్బుంటేనే రాజకీయం అంటోన్న పెమ్మసాని. ఇప్పుడే అడుగుపెట్టి అప్పుడే గుంటూరు కారానికి ధీటుగా హీటు పుట్టిస్తున్న పెమ్మసాని. తన స్వీయ కుల రాజకీయ చాతుర్యంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గానికి దూరమవుతున్న పెమ్మసాని రాజకీయం ఏ ఫలితం ఇవ్వబోతోంది? Let's watch the story. Guntur M P నియోజకవర్గంలో ఎంపీలకు ఎమ్మెల్యేలకు మధ్య వైరం. ఇద్దరు ఎమ్మెల్యేలను మార్చాలంటున్న ఎంపీ పెమ్మసాని. ముప్పై ఏళ్ల నుంచి ఓటెయ్యడానికి గుంటూరు రాని పెమ్మసాని ఇప్పుడు ఓటెయ్యమని ఎలా అడుగుతున్నాడు అంటూ వైసీపీ శ్రేణులు మండిపడుతున్నాయి. ఆఫ్టర్ ఆల్ ఒక టిప్పర్ డ్రైవర్ కి జగన్ సీట్ ఇచ్చాడంటూ కొన్ని రోజుల క్రితం చంద్రబాబు ఒక సమావేశంలో హేళనగా మాట్లాడిన విషయం అందరికీ తెలుసు. అయితే ఇండైరెక్ట్ గా టీడీపీ డబ్బున్న పార్టీ అని, డబ్బులున్న వాళ్లకే సీటు అంటూ ఇండైరెక్ట్ గా చెప్పారు బాబు. ఇప్పుడు అది నిజమే అని తెలుస్తోంది. ముప్పై ఏళ్ల పాటు గుంటూరుకు దూరంగా ఉన్న pemmasani chandrasekhar సునామీలా గుంటూరు టీడీపీ రాజకీయాలను ముంచేయడానికి డబ్బు సంచులు మోసుకుని వాలిపోయాడు. సుమారు ముప్పై ఏళ్ల పాటు రాజకీయాలకు, గుంటూరుకు, టీడీపీకి దూరంగా ఉన్న పెమ్మసాని ఇప్పుడు టీడీపీలో ఓట్లు అడుక్కోవడానికి వచ్చాడు. గుంటూరుకు డబ్బు సంచుల వాసన తగిలేసరికి అక్కడి రాజకీయాలు తండ్రి కొడుకులైన చంద్రబాబు, లోకేష్ పెమ్మసాని చుట్టూనే తిరుగుతున్నాయి. అయితే పెమ్మసాని ఇలా వచ్చాడో లేదో అధికార పార్టీ మీద రంకెలేయడం స్టార్ట్ చేశాడు. అందరితో కలిసి నడుస్తాం, టీడీపీని గెలిపిస్తాం అని పెమ్మసాని పైకి హంబక్కు కబుర్లు చెప్తున్నాడు. కానీ ఆయన ఇంటర్నల్ అసలు అలా ప్రవర్తించడమే లేదని లోకల్గా ఉన్న కార్యకర్తలందరూ బాధపడుతున్నారు. కేవలం కమ్మ కోటరీ కడుతున్నాడు, కమ్మోళ్లనే వెంటేసుకుని తిరుగుతున్నాడు తప్ప బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎవ్వరినీ పట్టించుకోవడం లేదంటున్నారు. గుంటూరు ఈస్ట్ నుంచి పోటీ చేస్తున్న నజీర్ని, అలాగే పెదకూరపాడు నుంచి భాష్యం విద్యా సంస్థల అధినేత ప్రవీణ్ కి మార్చాలంటూ ఎంపీ టికెట్ కొనుక్కున్న పెమ్మసాని గట్టిగా పట్టుబట్టి కూర్చున్నాడు. వీళ్లను మార్చకపోతే గనుక తాను ఎంపీగా గెలవలేను అంటూ అధిష్టానం మీద బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నాడు. నజీర్ దగ్గర డబ్బు లేదని, ఆయన పార్టీలో కష్టపడట్లేదు, అందులోనూ మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చేయాల్సిందే అంటున్నాడు పెమ్మసాని. రంజాన్కి ముందు లోకల్ నాయకుడిగా ఉన్న నజీర్తో సంప్రదించకుండా పెమ్మసాని ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని నిర్వహించాడు. ఆ విందులో పెమ్మసాని నజీర్కి మధ్య చిన్నపాటి భేదాభిప్రాయాలు కూడా వచ్చాయి. ఇప్పుడే గుంటూరు రాజకీయాల్లో ఇన్ని లొసుగులు ఉంటే ఒకరికొకరు పడకపోతే రేపు పార్టీ ఎలా గెలుస్తుంది? పోనీ గెలిచింది అనుకోండి, ఈ కుట్ర రాజకీయాలు ఇంకా తీవ్ర రూపం దాల్చే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే డబ్బు సంచులతో వచ్చిన పెమ్మసాని వైపే చంద్రబాబు అధిష్టానం నిలబడుతుంది తప్ప మిగతా వాళ్ళని పట్టించుకోదు, వాళ్ళ మాటను కూడా లెక్క చెయ్యదు. ఈ విషయం మొత్తం పక్కనే మంగళగిరిలో ఉంటున్న చిన్నబాబు లోకేష్ దగ్గరకు వెళ్ళింది. కానీ ఆయన కూడా పెద్దగా పట్టించుకోకుండా సర్దుకుపోండి అని చెప్పి వదిలేశాడు. కానీ పెమ్మసాని మాత్రం తన మాట నెగ్గించుకోవడానికి హడావిడి చేస్తూనే ఉన్నాడు. వాళ్లను మార్చాల్సిందే అంటూ పట్టుబట్టుకుని కూర్చున్నాడు. ఎందుకంటే తనకు నచ్చిన, తాను మెచ్చిన వాళ్లను ఆ ప్లేస్లోకి తీసుకురావాలని పెమ్మసాని ప్లాన్ చేస్తున్నాడు. గుంటూరు ఈస్ట్ సీట్ నుంచి నజీర్ని తప్పించి డేగల ప్రభాకర్కి సీట్ ఇప్పించుకునేలా చూస్తున్నాడు. అలాగే గుంటూరు వెస్ట్ నుంచి డబ్బు లేదు అన్న కారణంతో మాధవీలతను తప్పించి ఆమె ప్లేస్లోకి ఆలపాటి రాజాను తీసుకురావాలని టీడీపీ అధిష్టానం ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే నజీర్ను డబ్బు లేదన్న ఒక్క విషయంతో, అలాగే ఇఫ్తార్ విందు నెపంతో పక్కన పెడితే అవన్నీ సిల్లీ రీజన్స్ అంటూ తనకు ఎక్కడ మైనారిటీలంతా రివర్స్ అవుతారో, సీన్ మొత్తం ఎక్కడ మొదటికి వస్తుందో అని భావించిన పెమ్మసాని ఇక్కడ ఒక గేమ్ ప్లే చేశాడు. నజీర్ని తప్పించడానికి డిప్యూటీ మేయర్గా పనిచేసి వైసీపీ నుంచి వచ్చిన షేక్ సజీలను లైన్లోకి తీసుకొచ్చాడు. ఈ రెండు రోజుల్లో ఆమెను పాతిక కోట్లు చూపించమని చెప్పాడు పెమ్మసాని. ఆమె ఎలాగో అంత డబ్బు తీసుకురాలేదు కాబట్టి ఈమెను అడ్డం పెట్టుకుని నజీర్ని కూడా తప్పించి ఆ ప్లేస్లోకి డేగల ప్రభాకర్ని తీసుకొస్తే తనకెలాంటి సమస్య ఉండదని, డబ్బు లేదు కాబట్టి సీటు ఇవ్వడం కుదరలేదంటూ ఒక ప్రాపర్ రీజన్ చూపించేస్తే తన చేతికి మట్టంటకుండా పని జరిగిపోతుందని స్కెచ్ వేశాడు పెమ్మసాని. అలాగే పెదకూరపాడు నుంచి భాష్యం ప్రభాకర్కి పెమ్మసానికి మధ్య కొన్ని విభేదాలు ఉన్నాయి. మొదట భాష్యం ప్రభాకర్ని ఎంపీ సీట్ తీసుకోమని చెప్పింది అధిష్టానం. కానీ పెమ్మసాని ఎంట్రీతో తనకు పెదకూరపాడు ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చింది. దాంతో లోలోపల అంతర్గత కలహాలు మొదలయ్యాయి. ఇలా టీడీపీలో చాలా గొడవలున్నాయి. అలాగే ఇక్కడే నారా లోకేష్ నియోజకవర్గం కూడా ఉంది. దీంతో గుంటూరు రాజకీయాలు రసవత్తరంగా మారాయి. అలాగే కమ్మ కోటరీకే ఎక్కువగా టికెట్స్ కూడా ఇచ్చారు. పెమ్మసాని, భాష్యం ప్రవీణ్, అలాగే లోకేష్ అంతా కమ్మ వర్గానికి చెందిన వాళ్లే. ఇవన్నీ ఒకెత్తైతే గుంటూరులో ఉన్న కాపులు మాత్రం రగిలిపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ జనసేనకు సీట్ ఇవ్వకపోవడంతో మండిపడుతున్నారు. ఇక్కడ కాపు ఓట్లు సుమారు రెండు లక్షల తొంభై వేలున్నాయి. కానీ పెమ్మసాని మాత్రం ఏ కులం వాళ్లను కలుపుకోకుండా కేవలం కమ్మవాళ్లనే వెంటేసుకుని తిరుగుతున్నాడు అనే టాక్ నడుస్తోంది. దీంతో కాపులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా పెమ్మసాని తన చుట్టూ కమ్మ కోటరీ కట్టేసుకునేసరికి కాపులు, మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలు ఇప్పుడు పెమ్మసానికి వ్యతిరేకంగా మారిపోయారు. మరి ఇంతటి హాట్ పాలిటిక్స్ లో పెమ్మసాని ఎలా చక్రం తిప్పుతాడో చూడాలి.